My precious children of God, how nice to talk to you regarding the Word of God and the Lord who can bless us in a beautiful way.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మనల్ని ఆశ్చర్యకరంగా ఆశీర్వదించే దేవుని గురించి, ఆయన వాక్యమును గురించి మాట్లాడడం ఎంత అద్భుతము కదా!
Today He is going to bless us in a new way.
ఈరోజు నూతనంగా ఆయన మనల్ని దీవించబోతున్నాడు.
Let us read the Word of God.
దేవుని వాక్యాన్ని మనమందరము కలిసి చదువుదాము.
John fourteen twenty-six says, But the Helper, the Holy Spirit, whom the Father will send in my name, He will teach you all things and bring to your remembrance all things that I have said to you.
యోహాను పదహారు ఇరవై ఆరు ప్రకారము, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును.
My friends, you are going to receive a great blessing today.
స్నేహితులారా, ఒక గొప్ప ఆశీర్వాదం పొందుకోబోతున్నారు.
Even though the time is short, we are going to receive a great blessing from the Lord.
కొద్ది సమయమే ఉన్నప్పటికీ దేవుని యొద్ద నుండి గొప్ప ఆశీర్వాదం పొందుకోబోతున్నాము.
Yes, we read in Luke eleven thirteen, just like this.
లూకా పదకొండు పదమూడులో ఈ విధంగా చదువుతాము.
If you then, being evil, know how to give good gifts to your children, how much more will your heavenly Father give the Holy Spirit to those who ask Him?
కాబట్టి మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులనియ్య నెరిగియుండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంత నిశ్చయముగా ఇచ్చును.
According to this verse, the Lord is going to bless you with the Holy Spirit.
ఈ వచనం ప్రకారంగా ప్రభు పరిశుద్ధాత్మతో మిమ్మల్ని దీవిస్తాడు.
Who is the Holy Spirit?
పరిశుద్ధాత్ముడు ఎవరు?
Second Corinthians three seventeen says, the Lord Himself is the Holy Spirit.
రెండవ కొరింథీ మూడు పదిహేడు ప్రకారం ప్రభువే పరిశుద్ధాత్ముడై ఉన్నాడు.
In the form of Holy Spirit, the Lord Himself will enter into your lives.
పరిశుద్ధాత్ముని రూపంలో ప్రభువే మీ జీవితంలోకి అడుగు పెడతాడు.
He will make you shine for glory.
ఆయన మహిమార్థమై మిమ్మల్ని ప్రకాశింపజేస్తాడు.
Yes, Isaiah forty-four three says like this.
యెషయా నలభై నాలుగు మూడులో ఈ విధంగా దేవుడు సెలవిస్తున్నాడు.
God shall pour water on him who is thirsty and floods on the dry ground. I'll pour my spirit on your descendants and my blessing on your offspring.
నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను.
In the year nineteen sixty-two, when my husband received the baptism of the Holy Spirit, he used to come and tell me about all his experiences.
పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో నా భర్తగారు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్న తన అనుభవాలన్నీ నాతో చెప్పేవారు.
After a lot of suffering, we got a boy child that time.
ఆ సమయంలో ఎన్నో శ్రమల తర్వాత ఒక మగబిడ్డను పొందుకున్నాము.
That was Paul Dhinakaran.
అదే paul dhinakaran గారు.
Even though we had a child, beautiful child like that, we were thinking about the Holy Spirit, how to receive it.
ఒక చక్కని బిడ్డ బహుమానంగా ఉన్నప్పటికీ పరిశుద్ధాత్మను ఎలా పొందుకోవాలా అని ఆలోచించేదాన్ని.
God put a thirst in my heart, and I used to ask my husband many questions how to receive it.
ప్రభు నా హృదయంలో ఇచ్చిన ఆశతో పరిశుద్ధాత్మను ఎలా పొందుకోవాలో నా భర్తను అడుగుతూ ఉండేదాన్ని.
I was staying with my mother because of the child.
నా తల్లిగారింట్లో బిడ్డతో నివసించేదాన్ని.
During night time, I will kneel down and cry out to the Lord.
రాత్రి సమయంలో మోకరించి ప్రభువుకు మొరపెడుతూ ఉండేదాన్ని.
Every day I will cry.
ప్రతిరోజు మొరపెట్టేదాన్ని.
Either you give Holy Spirit or I die.
పరిశుద్ధాత్మను అనుగ్రహించండి, లేకపోతే నేను మరణిస్తాను.
The Lord heard my cry.
ప్రభు నా మొరను ఆలకించారు.
It's a big story. <laughs> It is going to happen in your own life.
అదొక పెద్ద కథ అండి. మీ జీవితంలో కూడా ప్రభు అది చేయనై ఉన్నాడు.
The Word of God says, ask and it shall be given unto you.
అడుగుడి మీకు ఇవ్వబడును అని దేవుని వాక్యం అంటున్నది.
Yes, I asked the Lord.
అవును, నేను దేవుణ్ణి అడిగి ఉన్నాను.
I was blessed.
నేను దీవించబడ్డాను.
Even today I am doing the Lord's work in my eighty-six years old life because of the Holy Spirit.
ఈరోజు కూడా ఎనభై ఆరు సంవత్సరాల వయస్సులో నేను పరిశుద్ధాత్మతో దేవుని పరిచర్య చేయగలుగుతున్నాను.
In the same way, all of you, even though you are old, you can ask for the Holy Spirit.
అదేవిధంగా మీరు వృద్ధులైనప్పటికీ నీ పరిశుద్ధాత్మను మీరు అడగవచ్చు.
Right now you will be blessed.
ఇప్పుడే ప్రభు మిమ్మల్ని దీవిస్తారు.
Do you have faith to receive it?
పొందుకునే విశ్వాసము మీకున్నదా?
Yes, come, we'll pray.
రండి ప్రార్థన చేద్దాము.
Father, thank you, Lord, for your presence.
తండ్రి, నీ సన్నిధానానికై వందనాలు.
Come with all thy majesty.
మీ ప్రభావముతో దిగిరండి.
Those who are asking, Lord, bless them with the Holy Spirit.
అడుగుతున్న ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మతో దీవించండి.
You have said, ask and it shall be given unto you.
అడుగుడి మీకు ఇవ్వబడును అని సెలవిచ్చారు కదా.
They are asking for the Holy Spirit.
పరిశుద్ధాత్మను అడుగుతున్నారయ్యా.
Those who are asking, kneel down and pray.
అడిగేవారు మోకరించి ప్రార్థించండి.
Raise up your hands and cry out to the Lord.
మీ చేతులెత్తి ప్రభువుకు మొరపెట్టండి.
Right now, Lord will fill you with the Holy Spirit.
ఇప్పుడే ప్రభు పరిశుద్ధాత్మతో నింపబోతున్నాడు.
As an individual and as a family.
వ్యక్తిగా, కుటుంబంగా కూడా ఇప్పుడే పొందుకోండి, పొందుకోండి, దీవించబడండి.
Receive right now. Receive. Be blessed. In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం, Amen.
Amen.
We have a special fasting prayer to pray for God to do miracles for you.
దేవుడు మీ నిమిత్తమై అద్భుత కార్యములు చేయుట కోసమై ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థనను ఏర్పాటు చేయిచు ఉన్నాం.
Before entering the new year, we want to pray that God will turn all your sorrows into joy.
నూతన సంవత్సరంలోనికి మీరు ప్రవేశించక మునుపు దేవుడు మీ దుఃఖములను సంతోషంగా మార్చవలనని ప్రార్థిస్తున్నాం.
So come for this fasting prayer.
కనుక ఇట్టి ఉపవాస ప్రార్థనకు రండి.
We'll be there as a family to pray with you and for you.
కుటుంబ సమేతంగా మేమక్కడ ఉండి మీ నిమిత్తమై మీతో కలిసి ప్రార్థించుదుము.
Because it's the Christmas season, we'll have Christmas programs also.
ఇది క్రిస్మస్ వేళ కనుక క్రిస్మస్ కార్యక్రమములు కూడా ఉంటాయి.
But the focus will be on prayer.
కానీ ఏకాగ్రత ప్రార్థన మీదనే.
Bring all your friends.
మీ స్నేహితులందరినీ తీసుకుని రండి.
జరిగే తేదీ డిసెంబర్ పద్నాలుగు రెండవ శనివారం ఉదయం పది గంటలకు. స్థలం వానగరం ప్రార్థనా గోపురం, పూందమల్లి హై రోడ్, చెన్నై. చెన్నైలో గల అన్ని ప్రార్థనా గోపురం నుండి, కోయంబేడు బస్టాండ్ నుండి ఈ క్రిస్మస్ ప్రత్యేక ఉపవాస కూడికకు వచ్చుటకు ఫ్రీ బస్సులు ఏర్పాటు చేయబడినవి.
Let us pray together and have our sorrows turn into joy.
మనము కలిసి ప్రార్థించగా మన దుఃఖమంతయు ఆనందముగా మార్చబడును.
Jesus will bless you.
యేసు మిమ్మును ఆశీర్వదించును.